రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు సబ్ రిజిస్ట్రార్ పై అందించిన ఫిర్యాదు మేరకు యాదగిరిగుట్ట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని తనిఖీ చేసి విచారణ చేపట్టారు. డీఐజీ మధుసూదన్, ఆడిట్ అధికారి Ashok, district registrar Ravi sub registrar కార్యాలయాన్ని తనిఖీ చేసి అధికారులు కొలనుపాక గ్రామంలోని ఓ సర్వే నెంబర్లో నిబంధనలకు విరుద్ధంగా నూట యాభై ప్లాట్లు రిజిస్ట్రేషన్లు చేసినట్టు నిర్ధారణ కావడంతో సబ్ రిజిస్ట్రార్ గోపిని సస్పెండ్ చేసినట్లు తెలిపారు.
రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు సబ్ రిజిస్ట్రార్పై అందిన ఫిర్యాదు మేరకు యాదగిరిగుట్ట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని తనిఖీ చేసి విచారణ చేపట్టారు. డీఐజీ మధుసూదన్, ఆడిట్ అధికారి Ashok, district registrar Ravi sub registrar కార్యాలయాన్ని తనిఖీ చేసిన అధికారులు కొలనుపాక గ్రామంలోని ఓ సర్వే నెంబర్లో నిబంధనలకు విరుద్ధంగా నూట యాభై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసినట్టు నిర్ధారణ కావడంతో సబ్ రిజిస్ట్రార్ గోపిని సస్పెండ్ చేసినట్టు తెలిపారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు ఆధారంగా విచారణ జరిపి చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ రవి నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ప్లాట్లను ప్రజలెవరూ కొనుగోలు చేయొద్దని సూచించారు. రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు కొనుగోలు చేసి ఇబ్బందులు పడొద్దని తెలిపారు.
ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఖాళీ స్థలాన్ని ఆథరైజ్డ్ లేఅవుట్ లేకుండా అనాథరైజ్డ్గా ఎవరన్నా తీసుకొస్తే రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పేసి ఈ విషయంలో పదే పదే సబ్ రిజిస్ట్రార్ని హెచ్చరించిన గతంలో కూడా కొంతమంది నిబంధనలకు విరుద్ధంగా చేసి సస్పెండ్ కావడం జరిగింది. సో ఈ విషయాన్ని మేము పదే పదే రిజిస్ట్రేషన్ చేసేటువంటి వాళ్ళకి చెప్తూ ఉన్నాము. సో ఆ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళకే కాకుండా మిమ్మల్ని కోరేది కూడా ఏంటంటే పబ్లిక్ కూడా వ్యతిరేకంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవద్దని కోరుతున్నాము. మీరు కూడా మీడియా వాళ్ళు కూడా దీన్ని మంచి పబ్లిసిటీ ఇచ్చినట్టయితే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉండేటువంటి ఏ పని చేయొద్దని చెప్పేసి మేము సబ్ రిజిస్ట్రార్లో చెప్తున్నట్టు ప్రజలకు కూడా దాన్ని మంచి ప్రజల మధ్యకి తీసుకెళ్లి ప్రచారం చేసినట్లయితే తర్వాత ఒకసారి రిజిస్ట్రేషన్ తెలుసో తెలియక చేసుకుంటే అల్టిమేట్గా ఇబ్బంది పడేది ప్రజలే. కాబట్టి మీ అందరినీ కూడా కోరుతున్నాం. మళ్ళొక్కసారి కూడా టూ ఫిఫ్టీ సెవెన్ ఏదైతే ప్రభుత్వం మేమో ఇచ్చిందో దానికి విరుద్ధంగా ఉన్న వాటిని చేసి ఉద్యోగులు ఇబ్బంది పడొద్దు, ప్రజలు ఇబ్బంది పడొద్దు. దీన్ని మీ కూడా మీ అందరూ కూడా ప్రచారం చేయాలని మీడియా వాళ్ళని కూడా కోరుతున్నాను.
రిజిస్ట్రేషన్ కాకుండా చేస్తారేమో.
కొలనుపాక రెవెన్యూ గ్రామం, ఆలేరు మండలంలో.
అయితే ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కొన్ని అనాథరైజ్డ్ లేఅవుట్, ఒక అనాథరైజ్డ్ లేఅవుట్లో కొన్ని రిజిస్ట్రేషన్లు జరిగినట్టుగా నిబంధనలకు వ్యతిరేకంగా మాకు నిన్న సమాచారం రాగానే ఇక్కడ జిల్లా రిజిస్ట్రారు రవి గారు మరియు జిల్లా రిజిస్ట్రార్ ఆడిట్ అశోక్ గారు వాళ్ళిద్దరి మీ మేము ఒక రిపోర్ట్ అడిగాము. ఆ రిపోర్టు ప్రకారంగా తేలింది, వాస్తవమే అని తేలింది. So circular number two fifty సెవెన్కి విరుద్ధంగా ఇక్కడ పనిచేసిన సబ్ రిజిస్ట్రారు గోపి కొన్ని రిజిస్ట్రేషన్లు చేసినట్టుగా మా దృష్టికి రావడంతో ఇమ్మీడియట్గా వారిని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వివరాలని మీకు జిల్లా రిజిస్ట్రార్ గారు తెలియజేస్తారు.
నిన్న గవర్నర్ మన ఎమ్మెల్సీ మల్లన్న గారు మా కమిషనర్ గారికి survey number four seventy four seventy three Kolanupaka revenue గ్రామం, ఆలేరు మండలం మీద ఫిర్యాదు చేస్తున్నారు. కంప్లైంట్ ఏమిటంటే నూట యాభై నాలుగు దస్తావేజులు అనాథరైజ్డ్ లేఅవుట్స్, అంటే లేఅవుట్ లేకుండా రిజిస్ట్రేషన్ అయినాయి అని చెప్పేసి ఐజీ గారు ఫిర్యాదు చేశారు. దాన్ని అనుసరించి ఐజీ గారు దాని మీద ఫర్దర్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పారు, ఆదేశించారు నిన్న. దానికి అనుగుణంగా ఈరోజు మేము ఇక్కడ ఆ కార్యాలయం సందర్శించాము. సందర్శించినప్పుడు రికార్డులు తనిఖీ చేస్తే కొలనుపాక రెవెన్యూ విలేజ్లో నూట యాభై నాలుగు దస్తావేజులు పరిమిత ఏమంటారంటే అవి అనుమతులకి విరుద్ధముగా, టూ ఫిఫ్టీ సెవెన్ సర్క్యులర్కి విరుద్ధముగా నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయినట్లు కనుగొనబడింది రికార్డు వెరిఫై చేయగా. కాబట్టి ఇట్లాంటి రిజిస్ట్రేషన్ చేశాడు కాబట్టి సంబంధిత అధికారిని వెంటనే సస్పెండ్ చేశాం. ఈరోజు మార్నింగ్ సస్పెండ్ చేసి ఆ నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు కూడా ఫర్దర్ ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరగకుండా ఉన్నతాధికారుల ఆదేశాలు అనుసరించి వాటిని నిషేధిత జాబితాలో మళ్ళా పెట్టడం జరిగింది.